ఫౌండేషన్ వేసిపోయిండు. ఆ నెల్లికల్ లిఫ్ట్ అంటే ఈయన గెలుస్తా చేపిస్తాడు అంటే ఇక నీ కర్మ నెత్తిబల కొట్టుకోవాలనా? ముఖ్యమంత్రి గారు ఫౌండేషన్ వేసి ముఖ్యమంత్రి గారు డబ్బులు ఇచ్చి మరి కార్యక్రమాన్ని ఈ ఎలక్షన్ కాగానే కొనసాగిస్తారు, ఈయన గెలుస్తే చేపిస్తాడంట. నీకు దమ్ముంటే ధర్మాపురం వచ్చి చెప్పు, ఈ పద్దెనిమిది కిలోమీటర్ల రోడ్ నేను వేపిస్తాను చెప్పు చెప్పు. నువ్వు నువ్వు ఇక్కడ ఎమ్మెల్యే ఇక్కడ పోటీ చేస్తున్నావు కదా, ఒకవేళ ధర్మాపురం రోడ్డు నేను గిట్లా ఈ మూడు సంవత్సరాలలో ఏపీయకపోతే నేను ధర్మాపురంలో కాలు పెట్టానని చెప్పమని చెప్పు. ఆ ధైర్యం లేదు. ఆయన అంట బంగారంగా చెప్పించిండట, నేను మెయిన్ రోడ్ మీదకి వస్తుంటే మీ గ్రామానికి రావాలంటే ఒక గంట ముప్పై నిమిషాలు పట్టింది నాకు, ఒక గంట ముప్పై నిమిషాలు పట్టింది రోడ్డు మీదకి రావాలంటే. మీకు రోడ్ వేస్తే ఎంతసేపు అవుతుంది? ఇరవై నిమిషాలు అవుతుంది. కనీస కార్యక్రమాలు కూడా చేయకుండా ఈరోజు మన బిడ్డలు, ఈరోజు బడుగుల బిడ్డలు కానివ్వండి, పేద బిడ్డలు కానివ్వండి, వాళ్ళను కూడా బ్రహ్మాండంగా చదవాలని హాస్టళ్ళు పెట్టారు. ఈరోజు కుల వృత్తుల్ని ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు ఆ రోజు గొర్రెలిస్తుర్రు, చేపలు ఇస్తుండ్రు అని చెప్పి ఎగతాళి చేసిండ్రు. మనం బతుకుతలేమా, మన జీవనం కాదా అది? ఏ తెలంగాణ వచ్చింది గొర్రెలు అనేకనా బర్రె అని ఇప్పుడు రా, ఇప్పుడు రా బిడ్డ చెప్పుర్రు, ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎట్లిస్తావు గొర్రెలు, ఎట్లిస్తావు చేపలని అడుగుమని అడుగుమని మీ దగ్గరకు వచ్చి ఏం సమాధానం దొరుకుతుందో చూడండి. ఎందుకంటే అందరూ సంతోషంగా బతకాలని మన ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఈ రోజు ఏ వర్గమైనా కానీ వాళ్ళ కుల వృత్తిని ప్రోత్సహించాలని, గ్రామాలు బాగా అభివృద్ధి జరగాలి, గ్రామాలలో కుల వృత్తుల మీద ఉన్న వాళ్ళందరూ వాళ్ళ వృత్తినే మనము ప్రభుత్వం ద్వారా ఎంకరేజ్ చేయాలని మన ముఖ్యమంత్రి గారి కార్యక్రమాలు ఇచ్చారు. రెండోది, రైతు ప్రమాదవశాత్తు చనిపోతే ఒక గుంట భూమి ఉన్నా కానీ ఐదు లక్షలు ఇస్తున్నారు కదా, మీకు తెలుసు కదా. గతంలో కూడా ఇచ్చిండా సగం. ఇప్పుడు ఇప్పుడు అప్పుడేమో వాళ్ళు ఎక్కడికైనా ఇస్తే మధ్యలో మీ సామంతరాజులు మింగేస్తుండే. ఇప్పుడు కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తే మీ అకౌంట్లోనే వస్తుంది, పెన్షన్ ఇస్తే మీ అకౌంట్లోనే వస్తుంది. ఇక పెన్షన్ అయితే రెండు వేలు ఇచ్చిన తర్వాత మా తల్లులకు మా తండ్రుల డిమాండ్ పెరిగింది. ఎట్లా పెరిగిందంటే, కొత్తగా కొన్ని ఇళ్ళల్లో పెళ్ళి అయింది, కొడుకుది పెళ్లి చేసారు పాపం పెద్ద మనుషులు. అత్త కోడలు మంచిగానే ఉంది ఒక ఆరు నెలలు, అత్తమ్మ మామ అనుకుంటా మంచిగానే ఉన్నది. అంటే అందరు కాదు, కొన్ని ఇళ్ళల్లో. ఒక ఆరు నెలలు అయిన తర్వాత షురు అయిపోయింది ఇక పంచాయతీ. పొద్దున భర్త బయటికి పోగానే ఇక చూడాలి ఏం చేస్తున్నావు నువ్వు, బయట పోయి కూర్చో, అన్నమైనాక పిలుస్తా కదా అని చెప్పి పాపం ఆమె ఎండలలో కొడితే ఆ ఏడ్చుకుంటా బయట కూర్చొని కొడుకు చెప్పలేదు. కొడుకు చెప్తే ఇంకా పెద్దగా అవుతుందేమో అనేటువంటి భయం ఆ తల్లికి. ఆడ కూర్చొని ఎండలో కూర్చొని ఏడ్చుకుంటా కనీసం పక్కింటి వాళ్ళకు కూడా చెప్పకపోతుండే మా కోడలు ఇట్లా అంటుందని చెప్పి. కేసీఆర్ గారు రెండు వేలు వేయంగానే పొద్దున్న వంగానే అత్తమ్మ చాయ్ తాగినావా, అత్తమ్మ టిఫిన్ చేస్తున్నావా, గోళీలు మందు గోళీలు వేసినావా, ఇవాళ మటన్ వండాలనా చికెన్ వండాలనా అని మాట్లాడుతుంది. అంటే అంత గౌరవాన్ని మన ముఖ్యమంత్రి గారు పెంచారు. ఆ పెన్షన్ కూడా ఈ సామంతరాజులు దళారీల జోక్యం ఉండొద్దని మీ అకౌంట్లోనే ఇస్తారు. అది కూడా ఇది జరుగుతున్నటువంటి. రెండోది డబుల్ బెడ్రూమ్ ఇల్లు. సరే, జానారెడ్డి గారి చేతగాలే గతంలో ఇందిరమ్మ ఇండ్లు అని పనికిరాని ఇండ్లు కట్టి ఇల్లు కట్టకుండా కానీ డబ్బులు దోచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ కేసీఆర్ గారు అట్లా కాదు, పేద వర్గాలు కూడా ఉన్నతంగా బతకాలి. కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన స్కీమ్ ఏంటంటే ముప్పై పర్సెంట్ సబ్సిడీ అంటే మాఫీ, డెబ్బై పర్సెంట్ మనమే కట్టుకోవాలి బ్యాంక్ ఇంట్రెస్ట్ తోని. కానీ మన ముఖ్యమంత్రి గారు ఇచ్చేటువంటి ఇండ్లు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మరి ప్రభుత్వమే కట్టించేటువంటి కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో పెట్టాడు. కానీ ఈసారి దాన్ని మార్చింది. ఏం మార్చిందంటే ఇప్పుడు ఈ ఇంటి వాళ్ళు ఈ ఇల్లు ఎవరిదైతే ఉందో వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళకి డబ్బులు ఇస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఇంతకుముందు ఊరవతల గవర్నమెంట్ జాగా ఎక్కడుంటే అక్కడ కట్టిస్తాం అనుకుంటు, కానీ కొంతమంది పోతలేరు. మాకు దూరం అయితే అంత దూరం ఎట్లా పోతాం, మేమేమో మా తాతలు తండ్రుల పుట్టుక నుంచి మేము గ్రామంలోనే ఉన్నాం, మాకు పోవాలంటే ఇబ్బంది అవుతుంది, మేము పోలేమని. కానీ ఆ స్కీమ్ ఏంటంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చింది. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు మీ ఎమ్మెల్యే జానారెడ్డి గారు ఉండే, కనీసం గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆ డబుల్ బెడ్రూమ్ అన్న తీసుకోవాలి కదా, ఈ పేదోళ్ళు కొనమన్నా తీసుకోవాలి కదా, ఆయన రాలే ముందు. అందుకే మన దగ్గర ఆ కార్యక్రమాన్ని నిర్వహించలేకపోయారు. మీరు నోములు భగత్ గెలిచిన తర్వాత తప్పకుండా ఈ ధర్మారం గ్రామానికి కూడా, ధర్మపురం గ్రామానికి కూడా మరి తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పూటకొక మాట దొంగ మాటలు మాట్లాడటాలని నమ్మకండి. నేను అడుగుతా మీ గ్రామాలలో పెద్దలు చిన్నలు మీరు కూడా ఊరూరు తిరిగి చెప్పాలి, ఏమా జానారెడ్డికి నలభై ఏళ్ళు ఓటేసినాం, ఏం చేసిండు అడుగు, ఏం చేసిండు చెప్పమని చెప్పండి. మీరు మీరే కదా ఈ గ్రామంలో ఉంటుంది. మరి ఈ యొక్క ఐదారు సంవత్సరాలలో ఏమేం జరిగినా మీ మీ కళ్ళ మోటు ఉన్నాయి కదా.
కాబట్టి మీరు దయచేసి దాన్ని పరిధి పరిధిలోకి తీసుకోండి. అంతేగాని మేము వచ్చింది జానారెడ్డినో కాంగ్రెస్ పార్టీనో సోనియా గాంధీనో తిట్టనీకి మేము రాలే. జరిగినటువంటి పరిణామాలు ఇవి, జరగబోయే పరిణామాలు ఇవి. వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేసినాం, మేము ఉన్నప్పుడు ఏం చేసినాం, మేము ఏం చేయబోతున్నాం. కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జానారెడ్డి గారు కూడా చెప్తున్నా, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి దయచేసి. మీరు మీరు ఏం చేస్తారో చెప్పుకోండి, మీరు ఏం చేసిరో చెప్పుకోండి. అంతేగాని మనుషులను పట్టుకొని ఇష్టం ఉన్నట్టు ఏకవచనంతో మాట్లాడితే నీకంటే చాలా బలంగా మాట్లాడతాం, నీకంటే బలంగా ఉన్నటువంటి ప్రభుత్వం ఇది. కానీ మాకు సంస్కారం ఉంది కాబట్టి మీలాగా లూజ్గా మాట్లాడతలేం. ఏ మీరు మాట్లాడితే మేము మాట్లాడలేమా, మాకు చేత కదా. అదే మేము ఇట్లా నిజంగానే ఆలోచిస్తే మీ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే రాజకీయాలలో ఒక మర్యాద అనేది ఉండాలి. ఇప్పుడు జానారెడ్డి గారు పెద్ద మనిషి అని నేను చెప్తున్నా, జానారెడ్డిని తిట్టాలంటే తిట్టనా? నాకేం అవసరం? జానారెడ్డి గారు చేయలేకపోయినరు, మేము చేస్తామని చెప్తున్నాం. ఇప్పుడు ఆ పెద్ద మనిషి చేయలేకపోయిండు, ఇప్పుడు ఈయన చేయలేదు అనుకో, నీ పేరేమ్మా యాదగిరి చేయలేదు అనుకో, పని సరిగ్గా పని చేయలేదు అనుకో, మీరేం చేస్తారు? వేరే వాళ్ళు చూసుకుంటారు. మా యాదగిరిని మాత్రం బాగా సర్పంచ్ చేసినాం, కానీ సర్పంచ్ ఏం పని చేస్తలేడంటే తప్పకుండా మీరు ఇంకోళ్ళని చూసుకుంటారు. మేము అడుగుతుంది అదే కదా. అంతేగాని యాదగిరిని కొడితే తిడితే మర్యాద ఉంటుందా? ఉండదు కదా. మీ గ్రామానికి నెల నెలకు డబ్బులు వస్తున్నాయి కదా, చెప్పా.
వస్తున్నాయి సార్, వస్తున్నాయి సార్.
కాంగ్రెస్ ఉన్నప్పుడు వచ్చినాయా?
రాలేదు సార్.
నెల నెలకు మీ గ్రామానికి ముఖ్యమంత్రి గారు డబ్బు